హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Veg Basket. నేను మీ స్వాతిశ్రీ. వెజ్ బాస్కెట్లో ఈరోజు నేను ఎన్నో పొరపాట్లు చేసిన తర్వాత నేర్చుకున్న మా అమ్మ చేతి అమృతం లాంటి టమాటా నిల్వ పచ్చడిని ఎలా తయారు చేస్తారో తయారు చేసి చూపించబోతున్నాను. చాలా రకాలుగా ఈ టమాటా నిల్వ పచ్చడిని తయారు చేస్తారండి. అందులో ఒక రకం ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ టమాటా పచ్చడికి కావలసిన పదార్థాలు కేజీ కొలతల్లో అలాగే డబ్బా కొలతల్లో ఏ విధంగా తీసుకొని తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ టమాటా నిల్వ పచ్చడికి ఇక్కడ నేను కేజీ టమాటాలతో టమాటా నిల్వ పచ్చడిని తయారు చేసి చూపించబోతున్నానండి. ఇక్కడ నేను కేజీ టమాటాలను తీసుకున్నాను. ఈ టమాటా నిల్వ పచ్చడికి నాటు టమాటాలు తీసుకున్నట్టయితే నిల్వ పచ్చడి చాలా tasty గా ఉంటుందండి. టమాటాలు బాగా పండినవి కాకుండా దోరగా ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే టమాటాలు మెత్తగా లేకుండా గట్టిగా ఉండేటట్టు, ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న కేజీ టమాటాలను శుభ్రంగా కడగాలండి. టమాటాలు నలగకుండా నీట్గా టమాటాలను కడగాలండి. ఇలా శుభ్రంగా కడిగిన టమాటాలను ఒక చిల్లుల గిన్నెలోకి తీసుకోవాలండి. ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే పోతాయండి. ఇప్పుడు టమాటాలను శుభ్రంగా ఉన్న పొడిగా ఉన్న కాటన్ బట్టతో తడి లేకుండా ఒక్కొక్కటి తుడుచుకోవాలండి. ఇలా శుభ్రంగా తుడుచుకున్న టమాటాలను ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. అలాగే మిగతా టమాటాలు అన్నింటినీ కూడా తడి లేకుండా పొడి బట్టతో శుభ్రంగా తుడవాలండి. ఇలా టమాటాలన్నింటినీ కూడా తడి లేకుండా తుడుచుకున్న తర్వాత వీటిని కొద్దిసేపు గాలికి ఆరనివ్వాలండి. కొద్దిసేపు గాలికి ఆరిన టమాటాలను ఒక్కొక్కటిగా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. టమాటాలు ముక్కలుగా కట్ చేసేటప్పుడు తొడెమ భాగాన్ని తీసివేసి టమాటాలను ముక్కలుగా కట్ చేయాలండి. అలాగే టమాటాలు కట్ చేసేటప్పుడు ప్లేట్లో పెట్టుకొని టమాటాలు కట్ చేయటం వల్ల టమాటాలలోని రసం అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా టమాటాలు అన్నిటినీ కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలను పెద్ద ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కట్ చేసిన టమాటా ముక్కలను ఒక జాడీలోకి లేదా ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ తీసుకోవాలండి. మనం తీసుకునే జాడీ లేదా ప్లాస్టిక్ డబ్బా తడి లేకుండా పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, ప్లేట్లో టమాటాలను కట్ చేయటం వల్ల టమాటా రసం అనేది ప్లేట్లో ఇంత క్వాంటిటీలో మిగిలిపోయిందండి. ఇప్పుడు ఈ టమాటా రసాన్ని కూడా టమాటా ముక్కల్లోకి వేసుకోవాలి.
ఇప్పుడు ఈ టమాటా ముక్కల్లోకి ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను రాళ్ళ ఉప్పును తీసుకున్నాను. రాళ్ళ ఉప్పును పావు సేరు డబ్బాతో అంచుకి సమానంగా తీసుకున్నానండి. ఈ ఉప్పు బరువు ప్రకారం చూసుకుంటే 280 నుండి 300 గ్రాముల వరకు ఉంటుందండి. మనం డబ్బాలో ఉప్పును పోసే విధానాన్ని బట్టి 10-20 గ్రాములు అటు ఇటుగా ఉంటుందండి. ఇక్కడ నేను వాడుతున్న ఉప్పు బ్రాండ్ ఏమీ లేనటువంటి నార్మల్ ఉప్పు అండి. ఇది అంత ఉప్పదనం ఏమీ ఉండదు, ఉప్పదనం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు వచ్చే కొన్ని బ్రాండ్ల రాళ్ళ ఉప్పు కూడా చాలా ఉప్పదనాన్ని కలిగి ఉంటున్నాయండి. మీరు అటువంటి ఉప్పు వాడుతున్నా లేదా టేబుల్ సాల్ట్ను వాడుతున్నా క్వాంటిటీని తగ్గించి యాడ్ చేసుకోవాలండి. లేదంటే పచ్చడి చాలా ఉప్పగా ఉంటుంది. 1 టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు టమాటా ముక్కల్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల ఉప్పు టమాటా ముక్కల్లో బాగా కలిసి టమాటా ముక్కల నుండి నీరు అనేది బయటికి వస్తుంది. ఈ విధంగా ఉప్పు పసుపు టమాటా ముక్కల్లో బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత జాడీ మూతను పెట్టుకొని 3 రోజుల పాటు ఈ ముక్కలను ఊరపెట్టుకోవాలండి. 3 రోజులు ఊరిన తరువాత ఈ ముక్కలను ఎండలో పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ మూడవ రోజు టమాటా ముక్కలు ఏ విధంగా ఉన్నాయో. మూడవ రోజు ఊరిన టమాటా ముక్కలను గట్టిగా టమాటా రసాన్ని పిండి వేసి క్లాత్ మీద వేసుకోవాలండి. టమాటా ముక్కలను ఒక చాటలో క్లాత్ పెట్టి వేసుకోవచ్చండి. లేదా ప్లాస్టిక్ కవర్ మీద అయినా టమాటా ముక్కలను ఎండపెట్టుకోవచ్చండి. డైరెక్ట్గా స్టీల్ ప్లేట్ మీద కానీ అల్యూమినియం ప్లేట్ మీద కానీ ఈ టమాటా ముక్కలను ఎండపెట్టుకోకూడదండి. ఇందులో ఉన్న ఉప్పదనం పులుపు వలన ప్లేట్ అనేది రస్ట్ పట్టేస్తుందండి. చూడండి, ఈ విధంగా రసం తీసివేసిన టమాటా ముక్కలను ఎండలో ఎండపెట్టుకోవాలి. టమాటా ముక్కలు ఎన్ని రోజులు ఎండపెట్టుకోవాలి అనేది జాడీలో ఊరిన టమాటా రసాన్ని బట్టి ఉంటుందండి. రసం ఎక్కువగా ఉంటే గలగలమనే వరకు టమాటా ముక్కలను ఎండపెట్టుకోవాలండి. రసం తక్కువగా ఉంటే కొద్దిగా సాఫ్ట్గా ఉండే వరకు ఎండలో పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ టమాటా ముక్కలు తీసివేయగా ఉన్న రసం అండి ఇది. ఇక్కడ రసాన్ని బట్టి నేను ఎక్కువగా డ్రై చేయలేదండి, కొద్దిగా సాఫ్ట్గా ఉండేలాగానే డ్రై చేశాను. రసం తక్కువగా ఉండి టమాటా ముక్కలను ఎక్కువగా డ్రై చేస్తే పచ్చడి గట్టి పడుతుందండి. అలాగే రసం ఎక్కువగా ఉన్నప్పుడు తక్కువ డ్రై చేస్తే పచ్చడి లూజ్ అవుతుంది. అందుకే టమాటాలలో నుంచి వచ్చిన రసాన్ని బట్టి టమాటా ముక్కలను ఎండపెట్టుకోవాలండి. కొన్నిసార్లు నాటు టమాటాలలో కూడా రసం అనేది తక్కువగా ఉంటుంది. చూడండి, ఇక్కడ జాడీలో ఊరిన టమాటా రసాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి.
ఇప్పుడు ఈ రసంలోకి 150 గ్రాముల చింతపండును వేసుకోవాలండి. చింతపండులో గింజలు ఈనెలు ఏమీ లేకుండా శుభ్రం చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండును ఈ రసంలోకి వేసేస్తున్నాను. టమాటా రసాన్ని జాడీలోనే ఉంచి చింతపండును డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చండి. ఫ్రీగా ఉంటుందని నేను బౌల్లోకి తీసుకొని ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. దీనిలోనే ఎండబెట్టిన టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటా రసంలో చింతపండు అలాగే టమాటా ముక్కలు బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. మనం వేసిన టమాటా ముక్కలు అలాగే చింతపండు టమాటా రసాన్ని పీల్చుకొని బాగా సాఫ్ట్ అవుతాయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫుల్ డే లేదా హాఫ్ డే వీటిని పక్కకు పెట్టేసేయాలండి. చింతపండు టమాటా ముక్కలు రసంలో బాగా నాని మెత్తగా అవుతాయండి. అలా నానిన తర్వాత పచ్చడి రుబ్బితే మెత్తగా మెదుగుతుంది. చూడండి, ఇక్కడ నేను ఒక రోజు పాటు అలాగే పక్కకు పెట్టుంచానండి. ఇప్పుడు ఇందులో నుంచి హాఫ్ క్వాంటిటీ వరకు మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. మీరు ఈ పచ్చడిని గ్రైండర్లో అయినా లేదా రోట్లో అయినా కూడా రుబ్బుకోవచ్చు. చూడండి, సగం క్వాంటిటీ తీసుకున్న తర్వాత ఇందులోకి ఇక్కడ నేను అర డబ్బాడు వెల్లుల్లిపాయలని తీసుకున్నానండి. ఇవి వెయిట్లో వచ్చేసి 100 నుండి 120 గ్రాముల వరకు ఉంటాయండి. వెల్లుల్లిపాయలు కొన్ని పొట్టు తీసుకొని కొన్ని పొట్టు తీయకుండా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నుంచి పావు డబ్బా వెల్లుల్లిపాయలను మిక్సీ జార్లోకి యాడ్ చేస్తున్నానండి. వెల్లుల్లిపాయలను కొన్ని పొట్టు తీయకుండా యాడ్ చేసుకుంటే పచ్చడికి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పచ్చడిని బౌల్లోకి ఒక పక్కకి తీసుకుంటున్నానండి. ఇదే విధంగా మిగతా టమాటా ముక్కలకు మిగిలిన వెల్లుల్లిపాయలను యాడ్ చేసుకొని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసిన ఈ పచ్చడిని కూడా అదే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా వేయించుకొని పౌడర్ చేసుకున్న మెంతి పిండిని 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలండి. అలాగే పావుసేరు డబ్బాతో కారం యాడ్ చేస్తున్నానండి. ఈ కారం అంచుకి సమానంగా కాకుండా గోపురంలా ఉండేలాగా డబ్బాలో యాడ్ చేస్తున్నాను. ఇది గ్రాముల్లో వచ్చేసి 140 నుండి 160 గ్రాముల వరకు ఉంటుందండి. ఇక్కడ నేను తీసుకున్న కారం అనేది ఘాటు ఎక్కువగా ఉండదండి, ఘాటు తక్కువగా ఉండే కారాన్ని తీసుకున్నాను.
ఇప్పుడు రుబ్బుకున్న పచ్చళ్ళలోకి కారం బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇక్కడ నేను చేతితో బాగా కలిసేటట్టు కలుపుతున్నాను. చేతితో కారాన్ని కలిపేటప్పుడు చేతులు పొడిగా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలండి. చేతితో కలపలేని వారు, చేతితో కలపటం ఇష్టం లేని వారు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ పచ్చడి మరీ గట్టిగా లేకుండా మరీ లూజ్గా లేకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందండి. ఇలా తయారు చేసుకున్న టమాటా పచ్చడిని తిరిగి జాడీలోకి లేదా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకొని నిల్వ చేసిన టమాటా నిల్వ పచ్చడికి ఒకేసారిగా తాలింపు పెట్టకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం క్వాంటిటీ వరకు తీసుకొని తాలింపు పెట్టుకుంటే పచ్చడికి తాలింపు ఫ్లేవర్ అనేది ఫ్రెష్గా ఉంటుందండి. ఇక్కడ తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి అరకప్పు వేరుశనగ నూనెను తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న ఈ నూనె 125 ml వరకు ఉంటుందండి. ఇప్పుడు నూనెను వేడి చేసుకోవాలండి. పచ్చడి తాలింపుకి వేరుశనగ నూనె తీసుకుంటే పచ్చడి చాలా tasty గా ఉంటుందండి. నూనె వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని పప్పులన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. పప్పులన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి 7-8 ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఎండుమిర్చిని కూడా వేయించుకోవాలండి. ఎండుమిర్చి వేగిన తర్వాత ఇందులోకి ఇంగువను యాడ్ చేసుకోవాలండి. అలాగే ఫ్రెష్గా ఉన్న 5-6 రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి టమాటా పచ్చడిని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను సగం క్వాంటిటీ వరకు టమాటా పచ్చడిని తీసుకుంటున్నాను. ఈ టమాటా పచ్చడిలోకి తాలింపు బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. తాలింపు పచ్చళ్ళలో బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత తాలింపు వేడి చల్లారే వరకు పక్కకు పెట్టుకోవాలండి. వేడి చల్లారిన తర్వాత ఈ టమాటా పచ్చడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసుకుని స్టోర్ చేసుకోవాలండి. ఈ టమాటా నిల్వ పచ్చడిలో ఘాటు తక్కువగా ఉండే కారం వేసినందువల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కడుపులో ఎటువంటి మంట లేకుండా ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.